హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే. Welcome to Kavitha Vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు మన కవిత వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది కాబట్టి మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఈ ఛానల్లో మెయిన్లీ ఏంటంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ క్లాసెస్ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను చేసే arts, crafts, decoration ideas, beauty things, hair styles, hair cuts అన్ని విధాలుగా మీతో షేర్ చేసుకుంటాను. సో మీకు నేను చేసే ప్రతి వీడియో నచ్చే విధంగా, ఉపయోగపడే విధంగా చేస్తాను. ఎవరైనా కొత్తగా ఎంబ్రాయిడరీ మిషన్ అనేది తీసుకోవాలి అనుకుంటే వాళ్ళకి ఈ వీడియోస్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతాయి. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మన వీడియోలో మ్యాటర్ ఏంటి అంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్కి ఎలక్ట్రిక్ మిషన్ హెల్ప్తో బాబిన్కి థ్రెడ్ ఎలా ఎక్కించాలి అనేది టాపిక్. సో లేట్ చేయకుండా వీడియోని చూసేయండి.
ఇది వచ్చేసి బాబిన్కి థ్రెడ్ ఎక్కించడానికి ఉండే ఎలక్ట్రిక్ మిషన్ అమ్మ. నేను నేమ్స్ అయితే మళ్ళీ మళ్ళీ చెప్పను, ఒక్కసారే చెప్తా, గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి టెన్షన్, ఇది వచ్చేసి మన సైడ్ ఉండేది స్విచ్ బోర్డ్. ఓకే, ఇది ఆన్ ఆఫ్ బటన్, ఇది వచ్చేసి బాబిన్ రాడ్. ఓకేనా? మనం ఏదైతే థ్రెడ్ ఎక్కించాలి అనుకుంటున్నామో ఆ థ్రెడ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా కిందే ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే పైన ఉంటే ఒకవేళ లూజ్గా రావడం కానివ్వండి, లేకపోతే ఏదో ఒక ప్రాబ్లం అనేది అవుతూ ఉంటుంది. కాబట్టి తట్టింది అనుకోండి తెగిపోతుంది అక్కడ వరకు. అందుకని చెప్పేసి మీరు క్లియర్గా కిందే పెట్టుకోండి ఫస్ట్. ఓకే, నెక్స్ట్ టెన్షన్కి ఫస్ట్ సైడ్ ఉండే హోల్లో నుంచి ఒకసారి బయటికి తీసుకోండి థ్రెడ్ని. నెక్స్ట్ ఒక ఫుల్ రౌండ్ వేసుకోండి. పెట్టేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి అమ్మా, ఇది టైట్గా వస్తుందా లూజ్గా ఉందా అని. టైట్గా ఉంటే మాత్రమే మీకు బాబిన్కి థ్రెడ్ అనేది కరెక్ట్గా ఎక్కుతుంది. లేదు అనుకోండి, ఇక్కడ లూజ్గా ఉంటే బాబిన్కి వచ్చేసి థ్రెడ్ అనేది లూజ్గా ఎక్కుతుంది. సో తర్వాత రెండో సైడ్ హోల్లో నుంచి బయటికి తీసేసేయండి థ్రెడ్ని. ఓకే, అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి బాబిన్కి వచ్చేసి కొంచెమే థ్రెడ్ వదిలేసుకునేటట్లు చూడండి అమ్మ. తర్వాత ఒక 5 or 6 rounds గట్టిగా చుట్టుకోండి, లూజ్ ఉండొద్దు ఎక్కడ కూడా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ థ్రెడ్ యాంగిల్ అనేది మన సైడ్ ఉండేలాగా, స్విచ్ బోర్డ్ అనేది మన సైడ్ ఉంది కదా, సో థ్రెడ్ అనేది మన సైడ్ ఉండేలాగా చూసుకోండి. ఎప్పుడు మిషన్ని ఎట్లా కానీ ఇలా కానీ తిప్పుకోకండి, మీరు యాంగిల్ అనేది మిస్ అవుతారు. రాంగ్గా పెట్టారంటే మీకు తెలుసు కదా, బాబిన్ రాడ్ అనేది థ్రెడ్ తీసుకుంటుంది. నెక్స్ట్ మెయిన్ ప్లగ్ ఆన్ చేసుకోండి, స్విచ్ ఆన్ చేసుకోండి.
నెక్స్ట్ ఇక్కడ స్విచ్ చేస్తే మనకేంటంటే లైట్ వస్తుంది. ఓకే, ఇప్పుడు మనం కరెక్ట్ యాంగిల్లో పెట్టామనుకోండి, ఇది ఆన్ ఆఫ్ ఉన్నప్పుడు దానికి మన మిషన్ ఎంతైతే తీసుకుంటుందో అంతవరకు బాబిన్ అనేది ఫిల్ అయ్యి ఆటోమేటిక్గా అదే ఆగిపోతుంది. ఒకసారి చూడండి. ఓకే, కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోయింది. నెక్స్ట్ ఇది తీసిన తర్వాత స్విచ్ ఆఫ్ చేసేసుకొని పక్కనే ఉన్న సిజర్ హెల్ప్తో థ్రెడ్ అనేది కట్ చేసుకోండి. చూసారా బాబిన్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో. Okay,
so my dear friends, మీకు ఈ వీడియో నచ్చిందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఎంబ్రాయిడరీ మిషన్ అనేది తీసుకోవాలి అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ వీడియోలో క్లాసెస్ అన్నీ నేర్చుకోవచ్చు. Thank you friends, thank you so much for your support.